ఈరోజు 25/5/2025 శుభదినం. మా బాల్యమిత్రుడైనటువంటి మోతుకూరు సుబ్బారావు గారు, వారి ఆధ్వర్యంలో మేమందరం ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి బాగా బాల్య స్నేహితులు. కొన్ని కారణాల వల్ల వారు వైజాగ్లో స్థిరపడ్డారు. వారి ప్రోగ్రామ్ని ఇక్కడ కండక్ట్ చేయడానికి గల కారణం కొద్దిగా కడపలో మీటింగ్ ఏర్పాట్లు ఉండేటప్పటికి అటు డైవర్షన్ చేశారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలనే ఉద్దేశంతో ఈ బాధ్యతలు మేము నిర్వర్తిస్తాం.
జన్మదినోత్సవం సందర్భంగా ఈ స్కూల్ పిల్లలకి అన్నదాన కార్యక్రమం జరపడానికి ఆయన కడపలో మీటింగ్లో ఉండటం వల్ల మేము బాల్యమిత్రులు అందరం కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.